ఇంద్ర అయితే రివాల్వర్ని స్వర వైపు గురిపెట్టి ఒక్కసారిగా తనైతే బెదిరిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంద్ర గారు, ఇంద్ర గారు ఏం చేస్తున్నారు ఇంద్ర గారు, ఇంద్ర గారు అసలు నా వైపు ఎందుకు గురిపెట్టారు, నేనేం చేశానని అని చెప్పి స్వర అయితే అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు, నీ కారణంగానే, నీవు నువ్వు నీ కొడుకు కారణంగానే నా కొడుకు అవిటివాడు అయ్యాడు అని చెప్పి తనైతే చాలా సీరియస్గా అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయితే ఇంద్ర గారు ఇప్పుడు నన్నెందుకు మీరు ఇలా చంపాలనుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర అయితే నిన్ను చంపేస్తాను, అందుకే కదా నీ మెడలో నేను తాళి కట్టాను, నువ్వు నా బానిసలా ఉంటావనే నీ మెడలో తాళి కట్టాను, నా కొడుకు అలా అవ్వడానికి కారణమయ్యి ఇప్పుడు ఇక్కడ ఉండను వెళ్ళిపోతాను అంటే ఎవడు భరిస్తాడు, అస్సలు భరించే ప్రసక్తే లేదు, అసలు నిన్ను బ్రతకనిస్తేనే కదా నిన్ను బ్రతకనివ్వను చంపేస్తాను అంటూ బెదిరిస్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంద్ర గారు, ఇంద్ర గారు ప్లీజ్ ఇంద్ర గారు ఒక్కసారి నేను చెప్పేది వినండి ఇంద్ర గారు ప్లీజ్, నేను లేకున్నా బాబీ ఒక్కడే బ్రతకలేడు, ప్లీజ్ ఇంద్ర గారు ప్లీజ్ నన్ను వదిలేయండి ప్లీజ్ ఇంద్ర గారు అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే ఇంద్ర అయితే లేదు నిన్ను నేను వదిలే ప్రసక్తే లేదు, నేను నిన్ను చంపేస్తానంటూ రివాల్వర్ని గురిపెట్టి ఇక షూట్ చేయడానికి రెడీగా ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న స్వర అయితే ప్లీజ్ ఇంద్ర గారు నన్నేం చేయకండి, బాబీ ఏమైపోతాడో నాకు కంగారుగా ఉంది, బాబీ ఒక్కడే బ్రతకలేడు ఇంద్ర గారు ప్లీజ్ ఇంద్ర గారు నన్ను వదిలేయండి అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అది వినకుండా ఇంద్ర అయితే ఒక్కసారిగా గన్తో షూట్ చేసేస్తాడు. షూట్ చేయడంతో స్వర కడుపులో బుల్లెట్ దిగిపోవటంతో తనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తన కడుపులో నుండి బ్లడ్ రావటంతో స్వర అయితే అది చూసి కంగారు పడుతూ ఉంటుంది. అది చూసి ఇంద్ర ఏమనుకున్నా మౌనంగా అక్కడే అలా చాలా సీరియస్గా నిలబడి ఉంటాడు. ఇక స్వర అయితే అక్కడే అలా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇంద్ర గారు నన్ను కాపాడండి, ఇంద్ర గారు నన్ను కాపాడండి అంటూ ఏడుస్తూ ఉంటుంది. అయినా సరే ఇంద్ర ఏమాత్రం పట్టించుకోడు. ఇక స్వర అలా అరిచి అరిచి ఒక్కసారిగా స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. దాంతో స్వర అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి ప్రాణాలు విడుస్తుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర పగ అయితే చల్లారుతుంది. ఇక స్వర ప్రాణాలు కోల్పోయిందని బాబీకి తెలిస్తే ఏం జరగనుంది? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.